అనేది మహిళల సమస్య మాత్రమే కాదు,
హింస అనేది మహిళల సమస్య మాత్రమే కాదు, కానీ సామాజిక సమస్య.
కానీ ఇది సామాజిక సమస్య. మా సమాజంలోని మహిళలకు మద్దతుగా నిలుస్తాము.
మా సమాజంలోని మహిళలకు మద్దతుగా నిలుస్తాం.
ఏ స్త్రీ గొంతును అణచివేయడానికి మేము అనుమతించము.
ఏ స్త్రీ గొంతును అణిచివేయడానికి అనుమతించము.
మహిళలు వారి హక్కులను పొందేందుకు మేము సహాయం చేస్తాము.
మహిళలు వారి హక్కులను పొందేందుకు మేము సహాయం చేస్తాము.
వారికి సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తాము.
వారికి సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తాము.
మహిళలకు అండగా ఉంటాము.
మహిళలకు అండగా ఉంటాము.
మేము ఈ కొత్త దృక్పథాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాము.
మేము ఈ కొత్త దృక్పథాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాము.
మేము హింసను ప్రయోగించము, సహించము.
మేము హింసను ప్రయోగించము, సహించము.
మేము హింసను సహించము, హింసకు వ్యతిరేకంగా మాట్లాడతాము.
మేము హింసను సహించము. హింసకు వ్యతిరేకంగా మాట్లాడతాము.
జై హింద్.
జై హింద్.
నా ఫోన్ ఎవరి దగ్గర ఉంది? గూగుల్ మీట్ వస్తుంది. ఎవరన్నా.